ycp అధినేత జగన్ విచిత్రమైన పొలిటీషియన్ అని విమర్శించారు సత్యకుమార్. పీపీపీపై జగన్ కు అవగాహన లేదని చెప్పారు. ఏ అంశంపై అయినా తాము చర్చకు సిద్ధమని, జగన్ అసెంబ్లీకి వస్తే చర్చకు రెడీగా ఉన్నామన్నారు. ప్రజలు జగన్ ను కోరుకోవడం లేదని తెలిపారు. ycp మునిగిపోయే నావా అంటూ ఎద్దేవా చేశారు మంత్రి సత్యకుమార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక తెలిసింది, పాడిందే పాడరా పాచిపల్ల నారయ్య అని ఒక సామెత ఉంది. ఆయన గత 19 నెలలుగా అప్పుడప్పుడు రావడం, ఒక విజిటర్ పొలిటీషియన్గా తయారైపోయి అక్కడ బెంగళూరులో ప్యాలెస్లో ఉండడం, విశ్రాంతి తీసుకుంటూ ఉండడం, ఎప్పుడో ఒకరోజు రావడం, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆయన ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని రాసిచ్చిన దాన్ని చెప్పిన దాన్ని చెప్పడం తప్ప, ఆత్మస్థుతి చేసుకోవడం, పరనింద చేయడం తప్ప ఆయన ఎక్కడైనా ఏదైనా ఒక దీని మీద చూపించగలిగారా, మాట్లాడగలిగారా? ఎక్కడా లేదు. 5 సంవత్సరాల మీ విధ్వంస పాలన తర్వాత ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారన్న విషయాన్ని మర్చిపోయి అదే మాటల్ని మళ్ళీ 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 మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక అబద్ధాన్ని మళ్ళీ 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 చెప్పడం ద్వారా ఆయనకి ప్రధానంగా నేను అడుగుతున్న ప్రశ్న, మౌలికమైన ప్రశ్న సమాధానం ఈ రోజు దాకా చెప్పలేకపోతున్నారు. మీకు ప్రైవేటీకరణకి, పబ్లిక్ ప్రైవేట్ ప్రైవేటైజేషన్కి పబ్లిక్ ప్రైవేట్ ప్రైవేటైజేషన్కి తేడా తెలుసా తెలియదా అనే విషయాన్ని అడుగుతున్నాం. ఆ విషయం మాట్లాడకుండా మీరు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అనే మాటలు మాట్లాడు. నిన్న కూడా నేను చూశాను ఆయన మాట్లాడుతున్న మాటలు. ఏది కళాశాలల కంటే గవర్నమెంట్ హాస్పిటల్కి 2 సంవత్సరాల పాటు ప్రభుత్వమే చెల్లిస్తుందని, 2 సంవత్సరాలు కాదు, దాని తర్వాత కూడా పీపీపీ మోడల్లో మెడికల్ కళాశాలలు వచ్చిన తర్వాత కూడా ఏవైతే డిస్టిక్ హాస్పిటల్స్కి అనుసంధానమై ఉన్నాయో వాటిని భవిష్యత్తులో కూడా నడుపుతాం. ఎన్నికలకు 1.5 సంవత్సరాల ముందు మాత్రమే ప్రజల్లోకి వస్తా, ప్రజా సమస్యలు లేవనెత్తుతా, ప్రజల తరపున నేను ప్రజల్లోనే ఎన్నికల దాకా ఉంటానంటే దాన్ని బట్టి ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థం చేసుకోవాల్సింది, ఎంత సీరియస్ పొలిటీషియనో మనం అర్థం చేసుకోవాల్సింది. అయ్యా, నువ్వు అసెంబ్లీకి నిన్ను గెలిపించారు, ప్రతిపక్షం వచ్చి కూర్చొని అసెంబ్లీలో సమస్యలు లేవనెత్తండి, ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి పోతుంది.